శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. మనం భీమఖండాన్ని పురస్కరించుకుని అనేకమైనటువంటి నక్షత్ర పాదలింగాలు నూట ఎనిమిది కూడా చేయడం జరుగుతోంది మన ఛానల్లో. అయితే మనం ఇప్పుడు దానిలో భాగంగా చూసేటువంటి వీడియో ఏమిటి అంటే అండి, దేవాలయం ఉమా సోమేశ్వర స్వామి వారు. ఇది భరణీ నక్షత్రం ఒకటవ పాదం. భరణీ నక్షత్రానికి అధిష్టాన దేవత యముడు. అలాగే ఈ భరణీ నక్షత్రం ఒకటవ పాదం అంటే ఏ రాశిలోకి వస్తుంది అంటే మేషరాశిలోకి వస్తుంది. ఈ మేషరాశికి అధిపతి ఎవడు అంటే కుజుడు అధిపతి. మరి ఈ యొక్క క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకున్నట్లయితే మరి ఈ యొక్క యమబాధలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా నక్షత్ర దేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఇంకా విశేషమైనటువంటిది ఏమిటంటే కుజుడి యొక్క దోషం కూడా తొలగుతుంది. అందువల్ల అంటే మనకి కుజుడు ఏమేమి ఇస్తాడంటే రోగము, రుణము రెండు ఇస్తాడు. ఆ రెండు బాధలు కూడా, రుణ బాధలు తొలగిపోతాయి, చక్కనైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అటువంటి చక్కనైనటువంటి దేవాలయం ఎక్కడుందండి? కోలంకలో ఉంది. అంతేకాకుండా మనకి అష్ట సోమేశ్వరాల్లో కూడా ఈ క్షేత్రం ఒకటి. మరి అష్ట సో సోమేశ్వరాల్లో ఈ క్షేత్రం కూడా దర్శనం ఉందండి. అందువల్ల అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి నమస్కారం చేసుకోండి. ఇది ఎక్కడ ఉంది అంటే కోలంక అనేటువంటి గ్రామం. ఈ కోలంక గ్రామానికి ఎలా వెళ్ళాలి అంటే అండి, మనకి ద్రాక్షారామ నుంచి అయితే యానం వెళ్ళేటువంటి రూట్లో ఈ కోలంక అనేటువంటి గ్రామం కలుగు మనకి తగులుతుంది. ఆ కోలంక గ్రామంలో దిగి మనం కొంచెం కొద్దిగా లోపలికి వెళ్ళినట్లయితే శివాలయం అంటే ఎవరైనా చెప్తారు. ఉమా సోమేశ్వర స్వామి వారి ఇక్కడ చక్కగా ఉమాదేవిని అలాగే సోమేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నంత మాత్రానే మరి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క చంద్రగ్రహ దోషాలు కూడా ఇక్కడ తొలగిపోతాయని గుర్తుపెట్టుకోవాలి ఈ అంశాన్ని మీరు. చక్కగా అందరూ కూడా పంచాక్షరి జపాన్ని చేసుకోండి. అంతేకాకుండా భరణి నక్షత్రం వారందరూ కూడా ఒకటో పాదం వారు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సింది ఈ దేవాలయం. అంతేకాకుండా యమాయ నమః అంటూ జపం చేసుకోవాలి. భరణి నక్షత్రానికి అధిష్టాన దేవత యముడు కాబట్టి మరి అందరూ కూడా పంచాక్షరి జపాన్ని చేసుకోండి. ఒకవేళ ఎవరైనా మరి చూడలేని వారు ఉంటే కనుక ఈ వీడియో చూడండి. మరి వెళ్ళి చూసేటువంటి అవకాశం ఉన్నవారు తప్పకుండా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. ఈ యొక్క ఆలయం చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, చుట్టూ కూడా ప్రాంగణం అంతా కూడా మీకు నేను చూపించడం జరుగుతోంది. అంతేకాకుండా ధ్వజము, అలాగే చండీశ్వరుడు, ద్వారపాలకులు మొదలైనటువంటి ఆదిత్యాది నవగ్రహాలు కూడా చక్కగా ఉన్నాయి. అంతేకాకుండా ఇది ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంది కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది దేవాలయం.
ఉత్త రోజుల్లో అయితే జనాలు చాలా తక్కువ ఉంటారు. ఇక్కడ కూడా అనేకమైనటువంటి మహర్షులందరూ కూడా వచ్చి తపస్సు జపము చేసుకుని స్వామివారిని ఆరాధన చేసినటువంటి ఆధారాలు అయితే చాలా ఉంటాయి మనకి. మరి ఇక్కడ కూడా వ్యాస భగవానుడు వచ్చి మరి వ్యాసుల వారు కూడా ఇక్కడ అర్చించినటువంటి ప్రదేశం. అంతేకాకుండా రామచంద్రమూర్తి వారు కూడా వచ్చినట్టుగా ఆధారాలు ఉన్నాయి ఇక్కడ. అంతేకాకుండా ఆత్రేయ మహర్షి వారు, భరద్వాజ మహర్షి గారు వచ్చి ఇక్కడ చక్కగా తపస్సు జపము ఆచరించినట్లుగా అనేకమైనటువంటి పురాణ ఆసాల్లో చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం ఏదైనా ఉందా అంటే అది మన కోలంక గ్రామంలో ఉండేటువంటి ఉమా సోమేశ్వర స్వామి వారండి. మరి తప్పకుండా అటువంటి దోషాలు, కుజగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మనకి చంద్రగ్రహ బాధలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. సంపూర్ణమైనటువంటి మనశ్శాంతి కలుగుతుంది. ఎంత ధనం ఉన్నా కానీ మనకి మనశ్శాంతి లేకపోతే ఉపయోగం ఏముందండి? అటువంటి మనశ్శాంతి కావాలి అంటే ఈ సోమేశ్వరుని దర్శనం చేసుకుని భక్తి శ్రద్ధలతో మనం అక్కడ జపం చేసుకున్నట్లయితే అభిషేకం కానీ ప్రదక్షిణలు కానీ తప్పకుండా అటువంటి దోషాలని కూడా తొలగిపోయేటువంటి లింగము. మరి చూడండి, స్వామివారిని అయ్యవారిని కూడా మనం దర్శనం చేసుకోండి. అంతేకాకుండా మరి మన వీడియో ఎవరికైనా ఈ జాతకులు ఎవరైనా మనకి తెలుసున్న వాళ్ళంటే వాళ్ళకు కూడా పంపండి, దర్శనం చేసుకోమనండి. మనకి కూడా చాలా పుణ్యం వస్తుంది. మరి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. హరి ఓం తత్సతు.